శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Simha Rasi. విశ్వావసునామ సంవత్సరంలో Simha Rasi వారికి సంబంధించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Simha Rasi వారికి సంబంధించి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. వీరికి అష్టమంలో శనిగ్రహ ప్రభావం వలన మానసికమైనటువంటి ఒత్తిడి, ఆదాయము, ఆదాయంలో ఖర్చు, అలాగే సినీ రంగానికి సంబంధించి రాజకీయ రంగాల వారికి సంబంధించి నూతన అవకాశాలు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. గతంలో వీరు చేసినటువంటి పరిశ్రమకి కష్టానికి సంబంధించి మంచి సత్ఫలితం పొందేటువంటి అవకాశం కూడా సినీ రాజకీయ రంగాల వారికి కనిపిస్తూ ఉంది. నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఏ పాటి కొంచెం ఛాన్స్ ఉన్నా దాన్ని యూటిలైజ్ చేసుకుంటా ఉంటారు. అలాగే కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి శనిగ్రహం ఏడు ఎనిమిదవ స్థానంలో సంచరించడం వలన వ్యక్తిగతమైనటువంటి పనులు ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఏదైనా మీ ఆర్గనైజేషన్లో పనిచేస్తే మీ పని అప్పగిస్తే టక్మన్ అయిపోతుంది. అరే నేను అన్ని పనులు చాలా బాగా చేస్తున్నా కదా అని చెప్పి మీ పనులు ఏమైనా ముందర వేసుకుంటే మాత్రం లేట్ అవుతుంది. ఇది సాధారణంగా శనిగ్రహ ప్రభావం వలన జరిగేటువంటి ఇబ్బందులు. ఆరోగ్య సమస్యల వల్ల కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అలాగే శని అష్టమ స్థానంలో సంచరించడం వల్ల అందుకే అష్టమ శని అంటూ ఉంటారు. అలాగే బృహస్పతి గ్రహము దశమ ఏకాదశ స్థానంలో అంటే పది పదకొండు స్థానాల్లో సంచరించడం వలన ఆర్థిక పరమైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క ఏడాది ద్వితీయార్థంలో అంటే ఆఖరణ చూసుకున్నట్టయితే ఎక్కువగా శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి గత ఏడాదిలో Simha Rasi వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు జరిగి ఉంటాయి. ఈ సంవత్సరంలో కూడా ఆ పరంగా ఆర్థిక పరంగా గత సంవత్సరంతో చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. డబ్బు పరంగా ఇబ్బంది కాదు కానండి, పనిలో ఒత్తిడి, వీరి మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోవడము, అలాగే గురువు పదకొండవ స్థానంలో సంచరించడం వలన ఆదాయ వనరులకు సంబంధించి అంటే గతంలో మీకు వచ్చే ఆపర్చునిటీస్తో పోల్చితే ఇప్పుడు ఆపర్చునిటీస్ తగ్గొచ్చు. డబ్బు అలాగే ఉంటుంది కానీ ఆపర్చునిటీస్ తగ్గొచ్చు. అలాగే ఈ యొక్క శనిగ్రహము సంచారం వలన ధనలాభం కలిగిన తలవని తలంపుగా బంధువుల వలన కానీ స్నేహితుల వలన కానీ ఏవైనా ఖర్చు అయ్యేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే బదిలీలు జరిగేటువంటి అవకాశం. ఇప్పుడు అంతా బాగుంది, ఉద్యోగస్తులకు మాకేం ఖర్చు అంటే మీకు ప్రమోషన్ వస్తుందండి అని చెప్పి ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడ నూతన వాతావరణము, కొత్త ప్రదేశము, ఎలా ఉండాలో తెలియదు, మీ కుటుంబ సభ్యులు ఎలా ఉంటారో తెలియదు, ఇరుగు పొరుగు వారు ఎలా ఉంటారో తెలియదు. వీటికి సంబంధించి మానసికమైన ఆందోళన, లేదా ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఇంకొక ఆఫీస్కు మారడము, ఒక చిన్న కొట్టులో పనిచేసే వాళ్ళు ఉద్యోగం మాని ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోవడము, అప్పటి వరకు చాలా సెక్యూర్డ్గా ఉన్న వాళ్ళు కాస్త కష్టపడేటువంటి ప్రదేశంలో పనిచేసేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే రైతులకు సంబంధించి సప్తమ స్థానంలో అలాగే అష్టమ స్థానంలో శని సంచారం వలన రైతులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రతికూల పరిస్థితులతో పాటు కొన్ని కొన్ని అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ వీరు గమనించారంటే ఎవరైనా మంచి అవకాశం ఇస్తే, మంచి ఆపర్చునిటీ ఇస్తే, ఈసారి పంట నువ్వెందుకు వేయడం, నేను కౌలుకు తీసుకుంటా అంటే అమ్మో నేనే పంట పండించుకుంటే నాకు బాగా వస్తుందేమో అన్న ఉద్దేశంతో కౌలుకు ఇవ్వకపోవడం, దానివల్ల నష్టపోవడం, అరే ఆ రోజు ఇచ్చుంటే బాగుంటుందేమో అనుకోవడం, రిస్క్లు ఫేస్ చేయడము, ఏవైనా సరే ఇంకొంచెం పెట్టుబడి పెడితే పంట ఇంకొంచెం దిగుమతి ఎక్కువ వస్తుందేమో అని ఇంకొంచెం పెట్టుబడి పెట్టడము, ఆ కాస్త ధర కూడినటువంటి ఎరువులు వేయడము, అలాగే వ్యాపారస్తుల సంబంధం అంటే రైతుల్లో ఏమైనా ధాన్యం అమ్మేటువంటి వాళ్ళు కూడా నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఏదైనా సరే సేంద్రియ ఉత్పా ఉత్పత్తులు కానీ లేకుంటే సేంద్రియ పరంగా వ్యవసాయం చేయడం వల్ల కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవద్దు. పలానా వాడు చెప్పాడు ఇది వాడితే బాగుంటుంది, పలానా వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఈ ఎరువులు వాడదాము, ఈ పరంగా మనం పంట వేసుకుందాము అని ఎక్కువగా మిర్చికి సంబంధించినటువంటి వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది ఈసారి. మిర్చి పంట కానీ, లేకుంటే మొక్కజొన్న కానీ, లేకుంటే పామాయిల్ సంబంధించి నష్టపోయే అవకాశం ఉంది. Simha Rasi వారికి సంబంధించి కుటుంబ సభ్యులకు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహ శనిగ్రహ ప్రభావం వలన ఇంట్లో ఉన్న వారితో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా వివాహం కాకపోతే వివాహం అవడం, మీ జాతకానికి జాతకులకే వివాహం కాకపోతే కూడా వివాహం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే గురుగ్రహం పదకొండవ స్థానంలో ప్రవేశించడం వలన ఏవైనా సరే గత ఏడాదిలో ఏవైనా వచ్చినటువంటి సంబంధాలు ఏవైనా వస్తే అవే పునరావృతం చేయడం, మళ్ళీ మీ దాకా రావడం, ఈసారి కాస్త సానుకూలంగా వాటి గురించి స్పందించేటువంటి అవకాశం కూడా ఉంది.
ఇక ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో విద్యార్థులకు సంబంధించి గురువు తొమ్మిదవ స్థానంలోకి సంచరించడం వలన, అదేంటండి ఇందాకేమో సప్తమం అన్నారు, తర్వాత అష్టమం అన్నారు, ఇప్పుడు తొమ్మిది అంటున్నారంటే నేను చెప్పేది సంవత్సరం మొత్తంలో గురువు ఒక చోట ఉండడు కదా, ఆయన ప్రయాగం ప్రయాణం కొనసాగిస్తూ ఉంటాడు. కాబట్టి అప్పుడు ఈయన తొమ్మిదవ స్థానంలోకి చేరడం వలన విద్యార్థులకు సంబంధించి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత, ఇదంతా ద్వితీయార్థంలో జరుగుతుంది. మొదటి ఆరు నెలల్లో ఇలాంటివి ఏవి కాకుండా ద్వితీయార్థంలో జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఏవైనా సరే ఉన్నత విద్య అభ్యసించడం, విదేశాల్లోకి వెళ్ళి విద్యను అభ్యసించడం, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండడం, బుధుడి యొక్క ప్రభావం వలన దాంతో పాటు విజయాలు కూడా చేకూరడం, న్యాయరంగంలో విద్య కానీ, అలాగే ఏవైనా ఏడాదిలో ఏవైనా సరే పోటీ పరీక్షలకు సంబంధించి మంచి మంచి సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా పూర్తిగా మీ యొక్క ఎఫర్ట్స్ పెట్టే దాన్ని బట్టి, మీ జాతకంలో గురువు కానీ బుధుడు కానీ ఎలా ఉన్నాడో దాన్ని బట్టి. గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే మటుకు మనం ఏమి చేయలేం. అలాగే నూతన సంవత్సరంలో Simha Rasi వారికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి విషయానికి వస్తే అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం వలన భుజముల నొప్పులు, మోకాల నొప్పులు, బోన్స్ కు సంబంధించిన నొప్పులు, చిన్న వయస్సు వాళ్ళు కూడా నడుము నొప్పులని, డిస్క్ ప్రాబ్లమ్స్ అని ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. వీలైనంత వరకు ఒత్తిడి తగ్గితే ఇవన్నీ కూడా బాగానే ఉంటుంది. మనకై మనం వెళ్ళి ఒత్తిడిని తలపై వేసుకొని ప్రమోషన్స్ అని, లేకుంటే ఉద్యోగంలో బదిలీలని మనపై మనం ఆ ఒత్తిడి వేసుకోవడం వల్ల ఈ యొక్క ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. కాస్త శని ప్రభావంతో మానసికమైనటువంటి ఆందోళన, నిద్రలేమితనము, నిద్రలో ఉలిక్కిపడము, ఇవన్నీ కూడా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి అధికంగా జరిగేటువంటి అవకాశం ఉంది. రైతులు ఎవరైతే ఉంటారో వారు మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో ఏవైనా సరే బురదలో కానీ నీటిలో కానీ జారి పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ పరంగా మీరు జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఈ Simha Rasi వారికి సంబంధించి ఏదైనా పని చేసేటప్పుడు కాస్త మీకు ఉన్నటువంటి సహజతత్వం ఏంటంటే కొంచెం ఆగి రెండు అడుగులు వెనక్కు వేసి ఆలోచించి సమయం చూసి ముందుకు వెళ్ళాలి. ఇది సింహం యొక్క లక్షణము, ఈ రాశి వారి యొక్క లక్షణం కూడా. కాబట్టి అన్ని వర్గాల వారికి, సినీ రాజకీయ రంగాల వారికి, విదేశాలకు వెళ్ళే వారికి, ఏవైనా కోర్టు కేసులలో ఉన్న వాళ్ళకు కూడా మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే ముఖ్యంగా మీ సమయం వచ్చేంత వరకు ఆగండి. ఆ సమయానికి మీరు చేసేటువంటి పనులు చేయండి. ఖచ్చితంగా మంచి దిగ్విజయవంతమైనటువంటి విజయాలు పొందుతారు. అనవసరంగా తొందరపడి ముందుకు వెళ్తే ఏవైనా ఇబ్బంది పడేటువంటి అవకాశమే అధికంగా కనిపిస్తుంది. ఇక ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తిగా అరవై నుండి డెబ్బై పేజీల జాతకం మీకు విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది. దానిలో మీ యొక్క లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ స్థానాలు ఎవరెవరు ఉన్నారు, కేంద్ర కోణ స్థానాలు ఎవరున్నారు, మీకు ఏ ఏ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయి, నీచ స్థితిలో ఉన్నాయి, మీకు నడిచేటువంటి దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఈ పరంగా మనం అద్భుతమైనటువంటి సలహాలు ఇవ్వడము, ఇవన్నీ కూడా మీకు జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.